హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు, ఆసుపత్రిలో నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రత్యేక చొరవ తీసుకుని ఆ దిశగా తగిన చర్యలు చేపట్టారని బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి తెలిపారు. సోమవారం హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిని స్థానిక బీజేపీ శ్రేణులతో ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిని బీజేపీ ఆధ్వర్యంలో సందర్శించిన సమయంలో ఇక్కడ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలను వైద్యులు తెలియచేశారని, ఆ సమస్యలను బండి సంజయ్ కుమార్ దృష్టికి తీసుకువెళ్తే ఆయన సానుకూలంగా స్పందించారన్నారు. నేడు ఆసుపత్రిలో నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఒక కోటి యాభై లక్షలు సిఎస్ఆర్ నిధులతోటి పదిహేను రకాల అవసరమైనటువంటి వైద్య పరికరాలను, సామగ్రిని అందించారని తెలిపారు. సోమవారం రోజున హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిని స్థానిక బీజేపీ శ్రేణులతో ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక కోటి యాభై లక్షల సిఎస్ఆర్ నిధులతో పదిహేను రకాల విలువైన వైద్య పరికరాలు, సామాగ్రిని ఇటీవల కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ అందించారని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొన్న ప్రధాన సమస్యలను పరిష్కరించిన కేంద్ర మంత్రి బండి సంజయ్కి హుజూరాబాద్ బీజేపీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. ప్రధానంగా హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి ఇక్కడ ప్రాంతంలోని ప్రజలకు ఎంతో ముఖ్యమైనదని, అలాంటి ఆసుపత్రి అభివృద్ధి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. కరీంనగర్ జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి ప్రస్తుతం మెడికల్ కళాశాలలకు కేటాయించినందున అక్కడి ఆసుపత్రిని హుజూరాబాద్కు తరలించడానికి చర్యలు చేపట్టాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఇక్కడ ప్రాంతానికి కరీంనగర్ జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని తరలిస్తే హుజూరాబాద్ ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రజలందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ముఖ్యంగా హుజూరాబాద్ మీదుగా వెళ్తున్నటువంటి నేషనల్ హైవే ప్రయాణికులకు కూడా అత్యవసర పరిస్థితుల్లో వైద్య సేవలు అందించే అవకాశం ఉంటుందని తెలిపారు. ఇక్కడి ప్రాంతంలోని పేద మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకుని మెరుగైన వైద్య సేవలు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని హుజూరాబాద్కు తరలించే విషయంలో కూడా ఆలోచన చేసి ఆ దిశగా తగిన చర్యలు తీసుకోవాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ హుజూరాబాద్ పట్టణ అధ్యక్షులు తూర్పాటి రాజు, మాజీ ఫ్లోర్ లీడర్ పైళ్ల వెంకటరెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు గంగిశెట్టి ప్రభాకర్, బీజేపీ సీనియర్ నాయకులు యాంసాని శశిధర్, సబ్బని రమేష్, యాళ్ల సంజీవ్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి కొండలరెడ్డి, కొలిపాక వెంకటేష్, మహిళా మోర్చా అధ్యక్షురాలు ఉడ్నాల చంద్రిక, పల్లె వీరయ్య, తాళ్లపల్లి దేవేంద్ర, తాళ్లపల్లి హరీష్, తుర్పాటి రాజశేఖర్, పర్ణం విజయ్, బాబర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవి అక్కడ మనకి డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న స్టమక్ వాష్ రూమ్లో పాయిజనింగ్ రూమ్లో పెడతారు.
ఉమ్, ఓకే.
దానిలో పెట్టి ఇవి ఇక్కడ పెట్టుకుంటారు.
మెయిన్ మెయిన్ ఆపరేషన్ థియేటర్ ఇదేనా?
ఇది డెలివరీకి వాడుకుంటాం.
ఓన్లీ డెలివరీ వాళ్ళది ఆపరేషన్ థియేటర్.
జనరల్ సర్జరీ ఆర్థో పైన.
ఈ యొక్క హుజురాబాద్లోని ప్రభుత్వ హాస్పిటల్కి గతంలో ఇక్కడ ఈ సౌకర్యాలు తర్వాత మిగతా అన్ని కూడా పరిశీలించడం కోసము మా యొక్క నాయకులతో కలిసి రావడం జరిగింది. ఆ వచ్చిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వైద్య ఈ హాస్పిటల్ యొక్క అధికారులు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పరికరాలు కానీ, ఇక్కడ వాటర్కు సంబంధించి ఒక బోర్వెల్ కావాలని చెప్పి ఇటువంటి కొన్ని అడగడం జరిగింది. ఈ యొక్క వాళ్ళకు అవసరాలని వెంటనే కేంద్ర మంత్రివర్యులు గౌరవ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి దృష్టికి వీటి విషయం తీసుకుపోగా వెంటనే వారు స్పందించి హుజురాబాద్ హాస్పిటల్కి ఆ కోరినటువంటి అన్ని పరికరాలు కూడా అందించడం జరిగింది. సుమారు కోటిన్నర విలువైనటువంటి పరి పరికరాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బోర్వెల్ కూడా ఆ రోజు వచ్చిన వెంటనే తెల్లారి రెండు రోజులలోనే బోర్వెల్ కూడా వెంటనే వేయించడం జరిగింది. వారికి హాస్పిటల్కు ఈ యొక్క పేషెంట్స్ యొక్క సౌకర్యం కోసం ఇవ్వడం జరిగింది. ఈ పరికరాలన్నీ కూడా పరిశీలించడం కోసం ఈరోజు హాస్పిటల్ పరిశీలించడం జరిగింది. అన్ని పరికరాలు కూడా రావడం జరిగింది. ఈ ఇది అనేక గ్రామాలకు సంబంధించినటువంటి అనేక మంది పేద పేద ప్రజలంతా కూడా ఈ యొక్క హాస్పిటల్ మీద ఆధారపడి ఉన్నారు. దీనిలో ఒక మెరుగైనటువంటి సదు సదుపాయాలు కల్పిస్తే వాళ్ళు అప్పుల పాలై ప్రైవేట్ హాస్పిటల్ పాలు పోకుండా ఇక్కడనే గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరింత మెరుగైనటువంటి సౌకర్యాలు, వైద్యులను కూడా కేటాయించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఇలా బండి సంజయ్ కుమార్ గారు వెంటనే స్పందించి వారు ఈ అడిగినటువంటి అన్నీ కూడా ఇచ్చినందుకు వారికి భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ Karimnagar district head quarter hospital ఏదైతే ఉందో దాన్ని ఇవాళ ఆ హాస్పిటల్ని మెడికల్ కాలేజీకి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి కేటాయించిన కారణంగా ఆ గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్ని హుజురాబాద్కి షిఫ్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. దీంతో ఇది నేషనల్ హైవే మీద ఉంది. రెండవది, అనేక గ్రామాల ప్రజలు ఇప్పటికే ఇక్కడ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఉన్నది. అయినా అనేక మంది పేద ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా దీని మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఆ హెడ్ క్వార్టర్ హాస్పిటల్ ఇక్కడికి షిఫ్ట్ అయితే మరింత హుజురాబాద్ ప్రాంతానికి మరింత వైద్య సేవలు పేద ప్రజలకు అందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ఆ హాస్పిటల్ని హుజురాబాద్కి షిఫ్ట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దాంతో ఎందుకంటే వై వైద్యుల సౌకర్యం పెరుగుతుంది. అనేక అన్ని రకాలైనటువంటి టెస్టులు చేయడానికి కానీ, అన్ని రకాల వైద్య సిబ్బంది, అన్ని రకాల డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వైద్య సౌకర్యాలు అందే అవకాశం ఉంటాయి. కాబట్టి ఆల్రెడీ అక్కడ హాస్పిటల్ హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్లో వేరే మెడికల్ కాలేజ్ సంబంధించిన హాస్పిటల్ ఉన్న కారణంగా దాన్ని వెంటనే ఇక్కడికి షిఫ్ట్ చేయాలని చెప్పి మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ మరొకసారి ఈ వైద్య ఈ పరికరాలు అందించినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.